హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode thirty seven. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అరే కోటి, నిన్ను అసలు వదలనురా అని రాఖీ కలవరిస్తూ ఉంటే వీళ్ళంతా ఎవరు అని అనుకుంటుంది నందిని అయోమయంగా. ఇక రాత్రంతా కలవరింతలతోనే గడిచిపోతే ఉదయాన్నే తలనొప్పితో లేచిన రాఖీ ఫ్రెష్ అయ్యి తల పట్టుకొని కూర్చోవడంతో మజ్జిగ కలుపుకొని తీసుకువస్తూ ఉంది నందిని. అవి తీసుకొని thanks నే, అమ్మో తలనొప్పి తల పగిలిపోతుంది అని రాఖీ గడగడా అది తాగేసి గ్లాస్ పక్కన పెట్టడంతో మరి ఎందుకు రాఖీ అని అడిగింది నందిని. ఒసై, నేనేమైనా రోజు తాగి ఊగుతున్నానా ఏంటి? నిన్న ఏదో ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యాయి కదా, మా ఎమ్మెల్యే సార్ నేను బాగా ఆయనకి తోడుగా ఉండి కాస్త ప్రచారం ఎక్కువ చేశాను అన్న ఆనందంలో తాగించేశాడు. నేనేమైనా రోజు ఆయన దగ్గర కూర్చుని తాగుతున్నానా? ఎప్పుడో ఇలా ఒకసారి తాగితే కూడా తప్పేనా? అయినా నువ్వు నన్ను క్వశ్చన్ చేయడం ఎప్పటి నుండి నేర్చుకున్నావే అని అన్నాడు రాకీ. అంటే నువ్వేం చేసినా నేను అడగకుండా ఉండాలా అని నందిని అంది. దేవిక విషయంలో ఏం చేసినా సైలెంట్గా ఉన్నావు కదా, మరి జస్ట్ తాగితేనే అంత నొప్పి వచ్చింది నీకు అని అన్నాడు రాకీ. నీ ప్రేమ ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి నీ ప్రేమను నేను పాడు చేయాలి అని అనుకోలేదు. అంతేగాని వేరే విషయాలలో నేను మాట్లాడను అని చెప్పలేదు కదా. తన విషయంలో తప్ప నేను వేరే నీ విషయాలలో ప్రతిసారి మాట్లాడాను. కావాలంటే నీకు గుర్తు లేకపోతే గుర్తు తెచ్చుకో. నేను నీ వల్ల, నీ గురించి, నీ విషయంలో ఏదైనా బాధపడ్డాను అంటే అది దేవిక గురించి. లేకపోతే నాకు ఆ మాత్రం బాధ కూడా ఉండేది కాదు తెలుసా? అయినా ఆ విషయం పక్కన పెట్టు. నైట్ అంతా ఒకటే కలవరిస్తున్నావు, ఎవరిని? అసలు ఆ కోటి ఎవరు అని నందిని అడగగానే రాకీ కళ్ళు ఎర్రగా అయిపోయి అతడి మొహం ఒక్కసారిగా కోపంగా మారిపోయింది. అతడి ఫేస్ చూస్తే అందరికీ భయం వేసింది. అంతలా కోపంగా మారిపోయాడు రాకీ. ఎవరు రాకీ, నేనేదైనా తప్పుగా మాట్లాడానా అని నందిని భయంగా అడగడంతో ఇక అతడి కోపం వల్ల ఆమెను బాధ పెట్టడం ఇష్టం లేక ఏం లేదు, అయినా మంచిగా గుర్తు చేశావే నాకు. నేను ఒక పని చేయాలి, అది నువ్వే గుర్తు చేసావు ఇప్పుడు. నువ్వు ఒక పని చెయ్యి, నేను లంచ్కి వస్తాను ఇంటికి, వంట చేసి పెట్టు నీకే పని లేకపోతే. నా గురించి ఆలోచిస్తూ ఉన్నావు కాబట్టి లంచ్ నువ్వే వండవే అని నందినికి లంచ్ వండే ప్రోగ్రాం అప్పచెప్పి అతడు మాత్రం డిన్నర్ టైంకి ఇంటికి వచ్చే ప్రోగ్రాం పెట్టుకొని బయలుదేరాడు రాకీ హైదరాబాద్కి. కరెక్ట్గా లంచ్ టైంలో హైదరాబాద్లో ఆ పెద్ద ఇంట్లో నళిని తన కొడుకు దీపక్కి అలాగే భర్త కోటికి కూతురు పూజకి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడే రాకీ ఆ ఇంట్లో అడుగుపెట్టి గుమ్మానికి అవతలే ఉన్న పెద్ద ఫ్లవర్ వాజ్ తీసి డైనింగ్ టేబుల్ మీద విసిరేయడంతో డైనింగ్ టేబుల్ గ్లాస్ దెబ్బకి పగిలిపోయి దాని మీద ఉన్న వంటలన్నీ కింద పడిపోయి చల్లా చెదరయ్యి కొన్ని మనుషుల మీద కూడా పడిపోవడంతో అందరూ కోపంగా ఎవరు చేశారు ఇదని చూసేసరికి రాఖీ స్టైల్గా గుమ్మం నుండి నడుచుకుంటూ వస్తూ ఉంటే నళిని, కోటి, దీపక్ అతడిని కోపంగా చూస్తూ ఉంటారు. పూజ మాత్రం కాస్త నార్మల్గా చూస్తూ ఉంటుంది. రేయ్ అని కోటి గట్టిగా అరిచేసరికి మర్యాద నీ నోట్లో నుండి అంత వాల్యూమ్ నేను ఎక్స్పెక్ట్ చేయను. అలాగే నీతో అంత గొడవ పెట్టుకునే అంత తీరికలో కూడా నేను లేను కానీ అయినా ఏం బతుకులురా మీవి. నా కన్నతల్లి ఆస్తి కోసం అది నా పేరు మీద ఉంది అని మీరు నన్ను గెలిచే దమ్ము లేదు అని ఒక్క ఆడదాన్ని నా కోసం దింపుతారా చేతకాని ఆడంగి వెదవల్లారా అని రాఖీ కోటిని చూస్తూ అంటుంటే దీపక్ వచ్చి రాఖీ కలర్ పట్టుకోవడం, రాఖీ వాడిని ఎగిరి తన్నగానే డైనింగ్ టేబుల్ అవతల పడ్డాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.